ఈ సంక్రాంతికి global star Ram Charan Game Changer మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. అయితే ఈ సినిమా అనుకున్నంత స్థాయిలో ప్రేక్షకులను ఆకట్టుకోలేదు. చివరికి మిక్సడ్ టాక్తో సరిపెట్టుకుంది. ఇక ఈ చిత్రాన్ని టాలీవుడ్ బడా నిర్మాత dil raju తన నిర్మాణ సంస్థ శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్పై భారీ బడ్జెట్తో నిర్మించిన విషయం తెలిసిందే. కానీ సినిమా సక్సెస్ కాలేకపోయింది. దీంతో ఇదే బ్యానర్లో చెర్రీ dil raju కోసం మరో చిత్రం చేయనున్నారంటూ గత కొన్ని రోజులుగా వార్తలు హల్చల్ చేస్తున్నాయి. అయితే తాజాగా ఇవన్నీ పుకార్లేనని చరణ్ టీం తేల్చేసింది. ఈ వార్తలో ఎలాంటి నిజం లేదని పేర్కొంది. ప్రస్తుతానికి అలాంటి ప్లాన్స్ ఏవి చరణ్ వద్ద లేవని, ఆయన చేతిలో కేవలం RC 16, 17 చిత్రాలు మాత్రమే ఉన్నాయని టీం స్పష్టం చేసింది. ఇక RC 16 తర్వాత షెడ్యూల్ రేపటి నుంచి హైదరాబాద్లో ప్రారంభం కానుందని పేర్కొంది. ఇందులో ram charan సహా ప్రధాన తారాగణం అంతా చిత్రీకరణలో పాల్గొంటారని టీం వెల్లడించింది. బుచ్చిబాబు సనా దర్శకత్వంలో తెరకెక్కుతున్న RC 16 తర్వాత చెర్రీ RC 17లో నటించనున్నారు. ఇది ప్రముఖ దర్శకుడు sukumar డైరెక్షన్లో తెరకె.